పవన్ కళ్యాణ్ ఈరోజు ఒక అద్భుతాన్ని సాధించారు. కొట్టండి, చప్పట్లు కొట్టాలి. పవన్ కళ్యాణ్కి ఎంత గొప్పగా నెత్తి పనిచేస్తుందో వాళ్ళ అభిమానులు కూడా అంతే నెత్తిగా అంత గొప్పగా నెత్తి పనిచేస్తుంది. కాబట్టి ఈ నెత్తి పనిచేయని బ్యాచ్ అందరూ కలిసి ఏ తప్పు చేయనటువంటి, ఏ మాత్రం కూడా పొరపాటుగా మాట్లాడినటువంటి తమిళ హీరో కార్తీ ఎవరైతే ఉంటుందో కా కార్తీ ఎవరైతే ఉంటారో ఆ కార్తీతో క్షమాపణలు చెప్పించుకొని, ఆయనతో క్షమాపణలు చెప్పించుకునేంతవరకు వీళ్ళు వదలలేదు. సపట్లు ఈ నెత్తి పనిచేయని గుంపు అందరికీ సపట్లు సపట్లు. ఒక సబ్జెక్ట్ అర్థం కాదు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అర్థం చేసుకునే తెలివితేటలు లేవు, అసలు మినిమం లాజిక్లు ఉండవు, సెన్స్ ఉండవు, ఏం ఉండవు. అసలు వీళ్ళ నాయకులు అంటారు చూడండి, వాళ్ళు గొప్పలు బాబు. ఆంధ్రప్రదేశ్ని నాశనం చేసేంతవరకు వదిలిపెట్టట్లేరు. Wish you all the very best. అందరూ కట్టకట్టుకొని నాశనం అయ్యేంత వరకు కనుక ఏమంటారు, ఇటు ఇటువంటి వాళ్ళని నమ్ముకుంటే మొత్తం సర్వనాశనమే. ఏరా ఎవరయ్యా స్వామి ఇట నాయకుడు అనేది చిచ్చి అసహ్యకరమైన మనిషి, రోజు రోజుకి ఎట తయారవుతున్నాడు ఈయన. పాప మా కార్తీ ఏమన్నాడు ఆ ఒక సినిమా వేడుకలు, ఇప్పుడు లడ్డు సెన్సిటివ్ టాపిక్, ఇక్కడ సినిమా ఈవెంట్ కదా ఎందుకులే అన్నట్టు లడ్డు సెన్సిటివ్ టాపిక్ ఇప్పుడు లడ్డు గురించి వదిలేయండి అని, దానికి ఇంకేదో అపవిత్రం మాట్లాడేసినట్లు ఇంకేదో మాట్లాడినట్లు ఈ ఊగుడుస్తారు. అట్లా సైలెంట్ ఉండాలి, లడ్డు గురించి అట్లా మాట్లాడకూడదు ఇట్లా మాట్లాడకూడదు, ఈ పోటుగాడే ఈ పోటుగాడే అన్ని రక్షించాలి, ఈ పోటుగాడే అన్ని కాపాడాలి, మొత్తం ఈ పోటుగాడే వల్లే అవుతుంది. వ్యక్తిగత జీవితం తీసుకున్నా పొలిటికల్ జీవితం తీసుకున్నా ఏమాత్రం కమిట్మెంట్ లేని ఈ పోటుగాడు అంటే ఏదో కాపాడతాడట. దానికి తొడల వరకు పంచె ఎగ్గట్టుకొని ఏదో ఏదో చేసుకుంటూ పోతూ ఉన్నాడు. ఏ బాసుగులు ఆయన ఏం చేసిండని క్షమాపణలు చెప్పాలి. ఈ ఈ ఈ ఈ పెంటతో నాకెందుకు అనుకున్నట్టున్నాడు. అంటే ఈ పెంట అంటే ఈ గుంపు, అంటే ఆ నెత్తి పనిచేయని గుంపు ఉంటుంది కదా, ఈ నెత్తి పనిచేయని ఈ గుంపుతో మనకెందుకులే అన్న అనుకున్నట్టున్నాడు ఆయన. దేనికి ట్రోల్ చేయాలో తెలియదు, దేనికి టార్గెట్ చేయాలో తెలియదు. ఈ పెంట బ్యాచ్లు కొన్ని ఉంటాయి, ఈ పిఆర్ సినిమా వాళ్ళు కదా కొన్ని పిఆర్ టీమ్ లాగా వీళ్ళని మెయింటైన్ చేసుకొని పిచ్చి కుక్కలు కదా ఉసుకో అంటే మీదకి ఎగబడతారు కదా, అట్లా మెయింటైన్ చేస్తుంటారు. సేమ్ సినిమా పిఆర్ టీంలే. ఈ పిచ్చి కుక్కల మీద మీద ఎగబడితే ప్రకాష్ రాజ్ అట్లా అంటాడు అనుకోండి, తిరిగి ఆ పిచ్చి కుక్కలు బర్రె బడిసే తీసుకొని కొడతాడు. ఈరోజు కొట్టలే పవన్ కళ్యాణ్ సినిమా షూటింగ్లో ఉన్నా ముప్పై తర్వాత వస్తా, విదేశాల్లో ఉన్నా, అప్పటి వరకు ప్రతిరోజు నేను వేసిన ట్వీట్ చదువుకుని అర్థం చేసుకోవాలి, నీకు బుర్ర పనిచేయదు పాడు పనిచేయదు, నా ట్వీట్ అర్థం చేసుకోరా బాబు అని నాటు భాషలు. అట్లాంటి వాళ్ళు అయితే పిచ్చి కుక్కలు తిరిగి మరి ఇంకేమన్నా కనుక సోషల్ మీడియాలో పిఆర్ టీం వాళ్ళు పెడితే పిచ్చి కుక్కలు ఎగబడితే ఎట్లా ఆన్సర్ చేయాలో వాళ్ళకి తెలుసు. కార్తీ అట్లాంటి వాళ్ళు ఎందుకులే సెన్సిటివ్ అని పవన్ కళ్యాణ్ గారు మీరంటే నాకు ఎనలేని గౌరవం ఉందండి, వెంకటేశ్వర స్వామి అని ఎనలేని భక్తి ఉంది, అట్లా ఏం లేదు. సో నా వ్యాఖ్యలు మీకు ఏమైనా తప్పుగా అనిపించినా లేకుంటే ఇంకో రకంగా అనిపించినా అపాలజీస్ చెప్తున్నాను, ఏమీ లేదు దగ్గర ఎందుకు లేని ఎత్తి నొప్పి అని చెప్పి, మంచోడు కాబట్టి. నీ బాసు కూడా అంత క్షమాపణలు చెప్పుకునేంతవరకు ఏం చేసిండని, ఏం చేసిండని క్షమాపణలు చెప్పాలి.
ఒడ్డా ఈ ఒడ్డా నలుగురు నెత్తి పని చేయలేని అందరూ పెద్ద పెద్ద తోపులు తుడుంకాలు. ఆంధ్రప్రదేశ్ కర్మ కాకపోతే ఇట్లాంటి నాయకుడు అనుకున్నప్పుడే సంకనాకిపోయే బీజం వేసుకున్నట్లు కదా. ఏ ఏ జీవితంలో కమిట్మెంట్ ఉంది ఆయనకు? ఏ జీవితంలో కమిట్మెంట్ ఉంది? గుడి నాకిపిచ్చేకి సిద్ధపడుతున్నట్టున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నాకిపిచ్చేకి. ఇంకా అంతకు తప్ప ఇంకా దేనికి పనికిరారు. ఇంకా సినిమాలు ఇంకా ఉండవు. నెక్స్ట్ ఎన్ని రోజులు చేస్తారు ఆ సినిమా లైఫ్ ఉండదు. ఇటువంటి వాళ్ళకి రాజకీయ లైఫ్ ఉండదు, ఖాళీగా ఇంట్లో ఉండలేరు. అందుకని ఏదో లొల్లి పెట్టి రాష్ట్రంలో రచ్చ పెట్టి నానా యాగి చేసి బొంగు భోషానం అంటూ ఏదో చేసుకోవాలని. ఏడాది ఏడ దొరికిన సంతరా బాబు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇట్లాంటి వాళ్ళందరూ తయారయ్యారు.